చెకోవ్ 150 కథలు, ఆ మొదటి సంపుటంలో 100 కథలు, రెండో సంపుటంలో 50 కథలు, 150 కథలు. ఎందుకంటే 30 ఏళ్ల కింద రాదుగా పబ్లికేషన్స్ వాళ్ళు చెకోవ్ పుస్తకాలు 5 వాల్యూమ్స్ వేశారు. 4 వాల్యూమ్స్ కథలు, 5వ వాల్యూమ్ నాటకాలు అన్నమాట. ఈ 4 వాల్యూమ్స్ ఇప్పుడు దొరకట్లేదు ఎక్కడ అవి. ఆ 4 వాల్యూమ్స్ కొనుక్కుని మొత్తం చదివాను నేను. అటువంటి కథలు ఒకరోజు మొత్తం కథలు, అంటే చెకోవ్ కథలు తెలుగులోకి రాకపోలేదు, వచ్చాయి. ఏవో 10 కథలు 15 కథలు వచ్చాయి. కానీ మొత్తం కథలు దాదాపుగా 500-600 కథలు ఉన్నాయి చెకోవ్ రాసినవి. తొలి దశలో రాసిన కథలు చిన్న చిన్న కథలు చాలా ఉన్నాయి, తర్వాత దశలో రాసిన పెద్ద కథలు ఉన్నాయి. ఈ కథలన్నింటినీ ఒక పూనికగా ఒక ఆయన తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఒక అనువాదకురాలిని ఎంచి ఆమెతో ఇట్లా కథలు అనువాదం చేయించడం అనేది మొదటి పుస్తకం రావడమే నా దృష్టిలో ఒక పెద్ద ఈవెంట్ అది. ఆ రోజు కూడా చెప్పాను నేను, యథార్థానికి టీవీలో స్క్రోల్ రావాల్సినటువంటి ఈవెంట్ అది, వార్తాపత్రికల్లో హెడ్లైన్ రావాల్సిన ఈవెంట్ అది. ఆ పుస్తకాలు ఎన్ని కొన్నారో ఎవరు కొన్నారో నాకు తెలియదు. యథార్థానికి మొదటి సంపుటం చెకోవ్ మొదటి సంపుటం రాగానే నేను చాలా కంగారు పడిపోయాను. ఏదో నా సొంత ఆస్తి ఎవరో తీసుకొచ్చి బయట బజార్లో పెట్టినట్టు. అంటే నేను చదువుకున్న కథలు, అమ్మో నేను చదివిన కథలు అందరికీ తెలిసిపోతాయేమో, అందరూ చదివేస్తారేమో, ఇవి నేను మాత్రమే చదువుకున్నాను, ఎప్పుడన్నా చెకోవ్ మీద మాట్లాడమంటే నేను మాత్రమే మాట్లాడడానికి కథలు నాకు మాత్రమే తెలుసు అని. తెలుగు జాతి ఎంత అదృష్టవంతమైన జాతి, అంత దురదృష్టవంతమైన జాతి కూడా. ఆ పుస్తకం నేను ఎక్కడ రివ్యూ చదవలేదు, దాని మీద ఎవరు చర్చ చేయడం చూడలేదు, దాని మీద ఎటువంటి సమావేశం జరగడం చూడలేదు. ఆయన పెట్టిన ఆవిష్కరణ సమావేశం తర్వాత మళ్ళా రెండో సంపుటానికి ఆయన ఆవిష్కరణ సమావేశం పెట్టారు. తెలుగులో కథకులు చాలా చాలా చైతన్యవంతమైనటువంటి ఒక సమూహం. వర్క్షాప్ జరుగుతూ ఉంటాయి, కొత్త సంకలనాలు వ్యక్తిగతంగాను బృందాలు కూడా తీసుకొస్తున్నారు. అటువంటి బృందాలైనా కేవలం ఒక 2 రోజులు 3 రోజులు కేవలం చెకోవ్ కథల మీదనే ఒక వర్క్షాప్ పెట్టుకుంటే, ఆ కథల మీదనే మాట్లాడుకుంటే చాలా బాగుండేది నాకు అప్పుడు అనిపించింది, ఇప్పుడు కూడా అనిపిస్తోంది. ఎందుకంటే ఈ పుస్తకం నాకు చూడగానే చాలా భావాలు. ఉదాహరణకి మ్యాక్సిమ్ గోర్కి ఆయన చాలామంది రచయితల మీద తన జ్ఞాపకాలు రాసుకున్నాడు. ఆయన సాహిత్య వ్యాసాలు అని రాదుగా పబ్లికేషన్స్ వాళ్ళు తెలుగులో కూడా అనువాదం చేయించి తీసుకొచ్చారు. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుందో లేదో తెలియదు. చాలా అపురూపమైన గ్రంథం అది. ఒక రచయిత ఒక సాహిత్యకారుడు గురించి ఎలా రాయాలన్నదాన్ని గోర్కి ఒక వరవడి. అందులో ఆయన చాలామంది టాల్స్టాయ్ మీద రాశాడు, బాల్జా మీద రాశాడు, చెకోవ్ మీద కూడా రాశాడు. చెకోవ్ మీద చాలా మంచి వ్యాసం రాశాడు. దానికదే ఒక గ్రంథం అన్నమాట.
అందులో ఆయన ఏం రాశాడంటే, చెకోవ్ గురించి ఎవరైనా మాట్లాడాలంటే, చెకోవ్ గురించి రాయాలి అంటే చెకోవ్ రాసిన స్టెప్పీ కథలోలాగా రాయాలి అని రాశాడు. చెకోవ్ స్టెప్పీ అని ఒక కథ రాశాడు. 1888లో రాశాడు ఈ కథ ఆయన. 1888 అంటే చెకోవ్ తాలూకు మెచ్యూర్ స్టేజ్ కాదు. చెకోవ్ తాలూకు ఆయన 3 దశలు ఉన్నాయి. ఆయన తాలూకు మెచ్యూర్ స్టేజ్ అంతా కూడా 1894-95లో మొదలై 1904-4తో ముగిసిపోయింది. ఆయన చాలా అకాలంగా మరణించాడు, ఆయన చాలా తొందరగానే మరణించాడు ఆయన. ఆ చివరి 10 సంవత్సరాలు చెకోవ్ రాసిన కథలు క్లాసిక్స్ అవి. చెకోవ్ అంటే మనం ఆ కథల గురించే మాట్లాడతాం. కానీ ఈ మధ్యలో ఆయన ఈ 1894 కన్నా ముందు ఆయన ఒకసారి అక్కడ సోవియట్ ఆ రోజుల్లో రష్యాకి సాఖాలిన్ ద్వీపం ఒకటి ఉండేది, సాఖాలిన్ ఐలాండ్. చెకోవ్ డాక్టర్, మీ అందరికీ తెలుసు. ఆయన ఈ సాఖాలిన్ ఐలాండ్కి వెళ్ళాడు. సాఖాలిన్ ఐలాండ్లో ఏముండేదంటే నేరస్తులను తీసుకెళ్ళి ఆ ద్వీపంలో మన అండమాన్లో పెట్టినట్లుగా అక్కడ ప్రవాస శిక్ష విధించేవారన్నమాట. ఆ ద్వీపానికి వెళ్ళి ఆయన ఆ నేరస్తులుగా ఉన్నవాళ్ళు రోగులుగా కూడా మారారు. నేరం, ఒక మనిషి మీద నేరం ముద్రపడ్డమే ఒక రోగం సంభవించినట్టు ఆ మనిషికి, వాడు మామూలు మనిషిగా జీవించలేడు. ఆ నేరస్తులవి ఆ రోగులవి ఆయన ఇంటర్వ్యూలు చేశాడు. చేసిన తర్వాత ఆయన సమూలంగా కదిలిపోయాడు, చలించిపోయాడు. అంతకుముందు ఉన్న చెకోవ్ వేరు, ఆ తర్వాత చెకోవ్ వేరు. ఆ సాఖాలిన్ ద్వీపకల్పానికి వెళ్ళొచ్చిన తర్వాతే చెకోవ్ తాలూకు మోస్ట్ మెచ్యూర్ వర్క్ అంతా మనకు లభ్యమైంది. ఆయన ఈరోజు మనం ఒక అంతర్జాతీయంగా అగ్రశ్రేణి కథా రచయితగా మనం గుర్తించేది ఆ కథలను బట్టి గుర్తిస్తాం. కానీ ఈ స్టెప్పి అనే కథ ఆయన సాఖాలిన్ వెళ్ళక ముందే రాసిన కథ, 88లో రాశాడు ఈ కథ. గోర్కి ఏం రాశాడంటే చెకోవ్ గురించి ఎవరైనా రాస్తే స్టెప్పి కథలో లాగా రాసినట్టుగా రాయాలి అని రాశాడు. ఈ వ్యాసం నేను మొదట చదివాను. నేను చదివిన తర్వాత స్టెప్పి అనే కథ ఎవరన్నా తెలుగులో చేశారా వెతికాను, ఎక్కడ నాకు దొరకలేదు. అప్పుడు చెప్పాను కదా ఈ 90లో ఈ పుస్తకాలు వచ్చాయని, మొత్తం చదివాను నేను. అదొక అపురూపమైన కథ. ఈ కథ చదివిన తర్వాత నాకేమనిపించిందంటే, అబ్బా ఎవరూ చేయలేదు కదా, ఈ కథను నేను తెలుగులోకి అనువదిస్తే బాగుంటుంది అని అనుకుని దానికి ఒక శీర్షిక కూడా మనసులో పెట్టుకున్నాను. శీర్షిక ఏమిటి? గరికపచ్చ మైదానం అని శీర్షిక పెట్టుకున్నాను. ఎందుకు గరికపచ్చ మైదానం అంటే, గరికపచ్చ మైదానాల్లో తామర పువ్వుల కోనేరుల్లో తండ్రి సందిట తల్లి కౌగిట దేహధూళితో కచభారంతో ఎక్కడికక్కడ శ్రీశ్రీ రాశాడు శైశవ గీతి మీద. అదొక చిన్న పిల్లవాడి కథ. ఆ చిన్న పిల్లవాడు తన తల్లి నుంచి తండ్రి నుంచి దూరంగా ఒక బోర్డింగ్ హోమ్లో చదువుకోవడానికి వెళ్ళడానికి సంబంధించిన కథ అన్నమాట. ఆ కథ చదవగానే నాకు నా చిన్నప్పుడు 10వ ఏట నన్ను కూడా నా తల్లికి తండ్రికి దూరంగా నేను ఓ రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళి చదువుకోవాల్సిన జీవితం ఉన్నది. నాకు ఈ స్టెప్పి కథలో ఎగోర్ అనే పిల్లవాడు, ఆ ఎగోర్ అనే పిల్లవాడిలో నాకు నేను పోల్చుకున్నాను అనమాట. అది నాకు ఎప్పుడు నేను ఎన్నోసార్లు మనసులో వాక్యాలు పేర్చుకుంటూ ఉండేవాడిని, రాయాలనుకుంటూ ఉండేవాడిని, రాయలేకపోయాను నేను. కానీ మిత్రులారా, ఇందులో కథ అనువాదం ఉంది. మొట్టమొదటిసారి తెలుగులో కథ ఇందులోకి వచ్చింది. ఆ కథ చదవడానికైనా ఈ పుస్తకం చదవండి. పెద్ద కథ, దాదాపుగా నావెల్లా, ఒక 60-70 పేజీల కథ. చెకోవ్ ఎట్లాంటి భాషలో, చెకోవ్ గురించి రాయాలంటే గోర్కి చెకోవ్ భాషలో రాయాలన్నాడు కదా. ఆ కథ ఒక చిన్న పిల్లవాడి కళ్ళతోటి, స్టెప్ అంటే తెలుసు మీకు, గడ్డి మైదానం, విస్తారమైన గడ్డి మైదానం. ఆ గడ్డి మైదానం గుండా వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరి బోర్డింగ్ రూమ్ దాకా ప్రయాణం చేయడం. ఈ ప్రయాణం చేసే దారిలో ఆ గడ్డి మైదానాల మధ్య నుంచి కొన్ని చోట్ల శుష్కంగా, కొన్ని చోట్ల పచ్చగా ఉన్నటువంటి, కొన్ని చోట్ల భయపెట్టేదిగా, కొన్ని చోట్ల భ్రమగొల్పేదిగా, కొన్ని చోట్ల ఆకర్షించేదిగా, కొన్ని చోట్ల బీభత్సంగా ఉండేటువంటి ఆ గరిక పచ్చ మైదానంలోంచి ఆ చేసిన ప్రయాణంలో ఆశ్చర్యం ఏమిటంటే చెకోవ్ మొత్తం రష్యాని చూపించాడు. రష్యా తాలూకు వాస్తవాన్ని చూపించాడు, ఫ్యాంటసీస్ చూపించాడు, కథలు చూపించాడు, కల్పనలు చూపించాడు. ఒక పెద్ద ప్రయాణం చేసినట్టుగా మనం ఫీల్ అవుతాం అన్నమాట. అది ఎందుకు ఆయన అన్నాడు, నేను ఇంగ్లీష్లో చదివినప్పుడు నాకు దాని స్వారస్యం 30 ఏళ్ళు మళ్ళీ ఈవేళ చదవడం, నిన్న మొన్న చదివాను నేను. ఇన్నాళ్ళతో చదివితే, తెలుగులో చదివితే అబ్బా ఈ కథ నాకు ఏ 10 ఏళ్ళప్పుడో, 20 ఏళ్ళప్పుడో, 30 ఏళ్ళప్పుడో ఈ కథ నేను చదివి ఉంటే నా జీవితానికి సంబంధించిన ఏ అనుభవాలను ఇంత అందంగా, అందం అంటే ఇక్కడ కాల్పనికంగానో కవితాత్మకంగా చెప్పడం అని కాదు, అంత వాస్తవంగా, అంత హృదయంగమంగా జీవితాన్ని చూపించేట్టుగా చెప్పగలిగి ఉండేవాడిని అని అనిపించింది నాకు. ఈ కథ నేను రాద్దామనుకుని రాయలేకపోయిన కథ. ఎవరో అన్నారు, వీరులంటే ఎవరంటేట 10 మంది చేద్దామని అనుకుని చేయకుండా వదిలిపెట్టిన పని ఎవరు చేస్తాడో వాడే హీరో అంట. కాబట్టి ఈ హీరో కూనపరాజు కుమార్. నేను ఇప్పుడు ఆయన ఏంటంటే నా సొంత ఆస్తి బయట పెట్టినట్టే కాక నా కలలు కూడా బయట పెట్టినట్లుగా అనిపించింది. కానీ చాలా సంతోషం. ఈ కథ చదవండి. ఇక్కడ అందరూ మంచి కథకులు, గొప్ప కథకులు. మా కదీర్ లాంటి వాడు దర్గామిట్ట కథల్లో ఏమి రాశాడో చెకోవ్ స్టెప్పీ కథలో అదే రాశాడు. ఆ చిన్నప్పుడు మన జీవితాల్లో మనం ఒక నిష్కల్మషత్వాన్ని చూస్తుంటాం, ఒక నమ్మకాన్ని చూస్తుంటాం. అదే విధంగా అకారణంగా మనుషులు దుర్మార్గంగా ప్రవర్తించినప్పుడు చిన్నప్పుడు చూస్తుంటాం. చిన్నప్పుడు మన చిన్నప్పటి కళ్ళల్లో ఎవరిని అకారణంగా మనుషులు నిందించడం, దుర్మార్గంగా. ఇందులో ఊరికినే ఒకడు ఒక పామును చంపుతాడు. తీరా చేస్తే గడ్డి పాము అది. ఆ గడ్డి పామును చంపడం అనే విషయాన్ని చూసి ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కూడా భరించలేరు. పామును చంపుటే వాడు హీరో అయి ఉండేవాడేమో, కానీ గడ్డి పామును చంపాడు. ఆ చిన్న పిల్లవాడి కళ్ళల్లో వాడు ఆ గడ్డి పామును చంపినవాడు చివరిదాకా విలన్గానే కంటిన్యూ అయ్యాడు.
అది ఆ చిన్న పిల్లవాడి కళ్ళతో రష్యాను చూశాడు అతను చెకోవ్. ఎట్లాంటి దశలో తను మెచ్యూర్ అవుతున్నటువంటి ఒక మహాకథకుడుగా, మహామానవుడిగా మెచ్యూర్ అవుతున్నటువంటి ఆ గుమ్మం దగ్గర, ఆ త్రిషోల్డ్ దగ్గర అతను ఒక చిన్న పిల్లవాడిలోకి పరకాయ ప్రవేశం చేసి చిన్న పిల్లవాడి కళ్ళతోటి రష్యాను చూడడం ప్రయత్నం చేశాడు. అటువంటి కథలు ఇందులో ఇంకొక 3-4 పెద్ద కథలు ఉన్నాయి. ఇంకో కథ బ్లాక్ ఫ్రయర్ లేదా బ్లాక్ మాంక్ అంటారు, నల్ల సన్యాసి అని చేశారు. ఇది ఒక చాలా ఆశ్చర్యకరమైన కథ. ఈ కథ ఈ రోజుల్లో ఆశ్చర్యం ఏమిటంటే, మనం అనుకుంటాం కొన్ని ప్రక్రియలు కొత్తగా వచ్చాయి అనుకుంటాం. ఉదాహరణకు అట్లా కొత్తగా వచ్చింది అందరూ చెప్పుకునే ప్రక్రియ మ్యాజికల్ రియలిజం. అందరూ అనుకోవడం ఏంటంటే 60ల తర్వాత దక్షిణ అమెరికాలో మొదలైంది, 90ల చివరిలో భారతదేశంలో కూడా మొదలైంది అని అనుకుంటూ ఉన్నాం మనం. కానీ ఎవరో నేను మ్యాజికల్ రియలిస్ట్ కథల సంపుటి ఒకటి తెప్పించుకున్నాను నేను, మ్యాజికల్ రియలిస్ట్ ఫిక్షన్ అని. ఆశ్చర్యం ఏంటంటే ఆ కథ మొట్టమొదటి మొదలు పెట్టడమే ఫస్ట్ కథ గొగోల్ రాసినట్టు ఓవర్ కోట్ ఉంది. నిశ్చేషణ అయిపోయింది, ఏమిరా జీవితం అంతా వీళ్ళు రియలిస్ట్ కథ అని చెప్పారు దీన్ని, how could it become a magical realist story all of a sudden అంటే కాలం మారే కొద్దీ కథల్ని చూసినటువంటి పద్ధతి కూడా మారుతుంది. ఆ కాలంలో రియలిజం చాలా ప్రభావవంతంగా ఉన్నప్పుడు దాన్ని రియలిస్ట్ కథ అన్నారు. మ్యాజికల్ రియలిజంలో మ్యాజికల్ రియలిస్ట్ కళ్ళతో ప్రపంచాన్ని చూడొచ్చని తెలియగానే హఠాత్తుగా గొగోల్ తాలూకు ఓవర్ కోటు మ్యాజికల్ రియలిస్ట్ కథగా మారింది. ఎలా మారిందంటే ఆ కథ చివరికి వచ్చేటప్పటికి మనకు అర్థమవుతుంది దాంట్లో మ్యాజికల్ రియలిస్ట్ అంశం ఏంటి. ఇందులోనే నల్ల సన్యాసి అన్న కథ చెకోవ్ రాసిన మ్యాజికల్ రియలిస్ట్ కథ. ఆశ్చర్యం, ఇదేమిటిది, చెకోవ్ నాటికి మ్యాజిక్ లేదు, రియలిజం లేదు. చెకోవ్ని యాక్చువల్గా ఇంప్రెషనిస్ట్ కథ కూడా చెప్పుకుంటారు. కానీ ఆ కథ చాలా ఆశ్చర్యకరమైన కథ. ఆ కథలో ఆయన రెండు ప్రధానమైన అంశాలు చర్చించాడు. ఒకటి ఏమిటంటే సిక్నెస్, రెండోది హెల్త్. ఏది సిక్నెస్, ఏది హెల్త్, ఇది చెకోవ్ తాలూకు. అసలు చెకోవ్ తాలూకు కథలన్నింటిలో కూడా ఈ ప్రశ్న పదే పదే రిపీట్ అవుతుంటుంది. మనం ఈ ప్రపంచాన్ని మార్చిన వాళ్ళు ఉన్నారు. ఇందాక ఆయన చెప్పారు కదా హెడ్జ్ హాగ్స్. ఆ మార్చిన వాళ్ళు నిజానికి వాళ్ళు హెల్తీ పీపులా కాదు, వాళ్ళు అబ్సెస్డ్ పీపుల్. గాంధీ గారి పేరు ప్రస్తావించారు ఆయన. Gandhi was thoroughly obsessed with two things, truth and non violence. అంత పిచ్చి పట్టకపోతే ఆ పని చేస్తుండేవాడు కాదు. మామూలు మానవులు రోజువారీ జీవితం జీవించేవాళ్ళు. బుచ్చిబాబు రాసారావు కథలో సంఘం ఏం చేస్తుంది, సంఘం పొద్దున్న లేచి పళ్ళు తోముకుంటుంది, కోటు వేసుకుంటుంది, ఆఫీస్కి వెళ్తుందని. ఇలా పొద్దున్న లేచి ముఖం తోముకుని కోటు వేసుకుని ఆఫీస్కి వెళ్ళే సంఘం ఏమీ చేయలేదు. You should be otherwise terribly obsessed about something. ఈ నల్ల సన్యాసి కథలో ఆయన ఏది పిచ్చితనం, ఏది అనారోగ్యం, ఏది ఆరోగ్యం, తన సమకాలిక రష్యా కంఫర్టబుల్ జీవితం జీవించాలని కోరుకుంటున్న రష్యాని సిక్, అలా కాక ఈ జీవితాన్ని ముందుకో వెనక్కో పైకో కిందకో కుదపాలని ఎవరు కోరుకుంటారో, కదపాలని ఎవరు కోరుకుంటారో, షేక్ చేయాలనుకుంటారో, అతడు ఒక పిచ్చివాడిగా, రోగిగా, ఉన్మాదిగా మీకు కనబడవచ్చు గాక, కానీ యథార్థానికి అతడు హెల్తీ పీపుల్. అతడు మాత్రమే ఒక చాలా అద్భుతమైన వాక్యం రాశాడు ఆయన ఇందులో.
ఈ అనువాదంలో కూడా చాలా బాగా రాస్తుంది ఆమె వాక్యం. ఏం రాసిందంటే ఆమె, జీవితానికి ఒక మాట చూడండి, పెద్దవాళ్ళ నిరాశావాదం వ్యర్థ ప్రలాపం కాదు, అది నీకు నాకు ఉత్తి కాలక్షేపం కబురు. వారికి అది వారి బాధల్లోంచి వచ్చిన వైరాగ్యం, వాళ్ళల్లో అది ఒక బలమైన క్రిస్టియన్ పునాది ఆధారంగా నిలబడ్డ తత్వం. అది మానవాళి కోసం చేసిన ఆలోచనల ఫలితంగాను మానవాళి పట్ల ప్రేమ ఫలితంగాను జనించిన తత్వం. అందులో డొల్ల మనుషుల ఆలోచనల్లో లాగా అహంకారం కనిపించదు. జీవితానికి అసలైన అర్థం, లక్ష్యం నీకు తెలియని కారణంగా నువ్వు జీవితాన్ని తృణీకరిస్తావు. అలాగే నువ్వు కేవలం నీ చావుకు భయపడతావు. కానీ నిజమైన ఆలోచనాపరుడు అందరికీ సత్యం తెలియదే అని బాధపడతాడు, అందరి కోసం భయపడతాడు. ఆ భయపడతాడనే వాక్యం అండర్లైన్ చేయాలి. నిజంగా కవులు కానీ రచయితలు కానీ మనుషుల్ని ప్రేమించిన వాళ్ళు కానీ వాళ్ళు ముందు భయపడతారు. నీషే దస్పేక్ జరతుష్ట్రాలో ఒక మాట రాస్తాడు, my happiness has wounded me, my happiness has wounded me, let all sufferers be my physicians అంటాడు. నా సంతోషం నన్ను గాయపరిచింది, ఈ ప్రపంచంలో దుఃఖిత మానవులందరూ కూడా నాకు వైద్యులుగా మారండి అంటాడు. నా సంతోషం నన్ను గాయపరిచిందని, నీ సంతోషం, నీ కంఫర్ట్, సౌకర్యంగా సాయంకాలం ఇంట్లో కూర్చుని 7 గంటలకి టీవీలో ఓటీటీ పెట్టుకు చూడడం మొదలుపెట్టిన తర్వాత వంటింట్లో గుమగుమలాడుతూ డిన్నర్ తయారవుతూ ఉండగా ఒక సెల్ ఫోన్లో నీకు నీ మిత్రుడు ఎవరితోనో కులాసాగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ ఆనందకర సౌకర్యమయ ఆ విశ్రాంతమైన క్షణాల్లో నీకు వణుకు కలగకపోతే, నిన్ను ఒక అపరాధ భావం నిలువెల్లా నిన్ను వేధించకపోతే నువ్వు మనిషివి కానట్టే. నువ్వు కూడా మరణిస్తావు అసంఖ్యాకమైన మానవుల్లో. ఎవరు అట్లా ఆ క్షణాల్లో ఒక వేదనకి వేధింపుకి గురవుతారో వాళ్ళు మాత్రమే ఇదిగో ఇట్లాంటి పుస్తకాలు రాస్తారు. వాళ్ళు మరణించిన 150 ఏళ్ల తర్వాత, 125 ఏళ్ల తర్వాత వాళ్ళు ఇలాంటి చెకోకు తెలుగు అని ఒక భాష ఉందా అని తెలుసా అన్న అనుమానం. ఆ భాషలో కుమార్ కూనపరాజు ఒక అరుణాప్రసాద్ పుస్తకాలు తీసుకొస్తారు, మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇలాంటి కథ ఉంది. ఇలాగే ఇందులో ఇంకో 2 కథలు, పెద్ద కథలు, అద్భుతమైన కథలు. ఇవన్నీ మెచ్యూర్ స్టేజ్లో చెకోవ్ రాసిన కథలు. The lights అని ఒక స్టోరీ ఉంటుంది, దీపాలు అని చేశారు, అది కూడా పెద్ద కథ. అట్లానే the story of an unknown man, ఈ 4 పెద్ద కథలు ఇందులో. ఇంకోటి ఇన్ the Ravine అని, లోయలో అని, 5 పెద్ద కథలు, అమూల్యమైన కథలు ఇందులో ఉన్నాయి. ఇవి కాక తక్కిన కథలు చెకోవ్ తొలి రోజుల్లో రాసినటువంటి కథలు అన్నీ 3, 4, 5 పేజీల కథలు, సరదాయిన కథలు. చెకోవ్ మొదటి రోజుల్లో రాసిన కథలు ఓ హెన్రీ పద్ధతిలో లాగా మనం దాదాపుగా మన మొదటి రోజుల్లో కథలు రాయడం మొదలుపెట్టినప్పుడు మనం ఎలా రాస్తామో అలాగ రాసిన కథలు అన్నమాట. ఉదాహరణకి ఒక ఇద్దరు పాత్రికేయుల మీద రాస్తాడు ఆయన కథ. అందులో రాస్తాడు ఆ పాత్రికేయుడు, ఒక ఇద్దరు జర్నలిస్టులు అనమాట. యాక్చువల్గా ఆ కథ ఇవాళ కూడా ఈరోజు కూడా చాలా ప్రాసంగికమైన కథ. ఇద్దరు జర్నలిస్టులు మాట్లాడుకుంటూ ఉంటారు. వాడెవడో చచ్చిపోయాడు, ఆ వార్త రాసావా అంటే, అబ్బా అది 10 వాక్యాల స్టోరీ అయినయ్యా, వాడు ఎందుకు చచ్చిపోయాడో తెలుసుంటే 20 వాక్యాల స్టోరీ అయ్యి ఉండేది అంటాడు.
ఒక మనిషి చచ్చిపోతే అది 5 వాక్యాల స్టోరీయా 10 వాక్యాల స్టోరీయా అని మాత్రమే చర్చించుకునే ఇద్దరు జర్నలిస్టుల గురించి రాస్తాడు. ఇట్లాంటి చాలా ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. ఇవి ఈ 50 కథలు ఆ ముందు వాల్యూమ్లో కూడా చాలా ఆయన అంటే ఈయన ఏం చేశారంటే అరుణ తర్వాత రాజుగారు వీళ్ళు చేసింది ఏమిటంటే క్రొనలాజికల్ ఆర్డర్లో వేయలేదు. అలా వేసుంటే చివరి పుస్తకాలు కొని మొదటి పుస్తకాలు వదిలేస్తారు. అట్లా కాకుండా మిక్స్ చేశారు. That's a good thing. ఆ మొదటి దశ కథలు తర్వాత దశ కథలు కలపడంలో మొదటి వాల్యూమ్లో కూడా అద్భుతమైన కథలు ఉన్నాయి. రెండో వాల్యూమ్లో నేను చెప్పిన 5 కథలు, ఈ 5 కథలు అయితే చెకోవ్ గురించి ఈరోజు కూడా మాట్లాడేవాళ్ళు 5 కథల గురించి మాట్లాడతారు. ఇక ఇంకొక 2 మాటలు చెకోవ్ గురించి చెప్పాల్సిన మాటలు ఏమిటంటే, మీ అందరికీ తెలుసు, ఆయన్ని యాక్చువల్గా చెకోవ్ కథలు రాసిన కాలం 1800, నేను చెప్పాను కదా మెచ్యూర్ స్టేజ్లో రాసిన కథలు 1890 నుంచి 1895 నుంచి 1904 దాకా ఆ 10 ఏళ్ల కాలానికిను భారతదేశంలో ఇప్పుడున్న కాలానికి దాదాపుగా పోలికుంది. ఎలా పోలిక ఉంది అంటే, చెకోవ్ ఆయన తన జీవితకాలంలో ముగ్గురు చక్రవర్తులు చూశాడు. ఆయన మొదటి చక్రవర్తి, ఆయన కాలంలో మొదటి చక్రవర్తి చాలా ఉదారుడు, సంస్కరణలు తీసుకొచ్చాడు ఆయన. ఆ సంస్కరణలు తీసుకుని చక్రవర్తిని వాడు కాల్చి చంపేశాడు. అతని కొడుకు రాజు అయ్యాడు. ఆ కొడుకు ఏం చేశాడంటే సంస్కరణల వల్ల ఫలితం ఈ హత్య, చక్రవర్తి మరణం అని ఆయన సంస్కరణలని పక్కన పెట్టి ఒక రూసిఫికేషన్ మొదలుపెట్టాడు. మొత్తం రష్యాని రష్యనీకరణ చేయటం అన్నమాట, రూసిఫికేషన్ చేయడం మొదలుపెట్టాడు. ఆ రూసిఫికేషన్ తాలూకు ఫలితం ఏమిటంటే 1905లో మొదటి రష్యన్ విప్లవం, తర్వాత 1917లో బోల్షివిక్ విప్లవం. ఈ 1905 1917లో వచ్చిన రెండు రష్యా విప్లవాలకి పునాది ఎక్కడుంది అంటే ఒక సంస్కరణాత్మక ఉదారపూర్వక వాతావరణాన్ని భగ్నం చేసి రూసిఫికేషన్ చేయడంలో ఉంది. ఇప్పుడు కూడా మీకు తెలుసు, మనం అట్లాంటి ఒక రూసిఫికేషన్లో ఉన్నాం ఇండియాలో. ఒక ఒక మీకు తెలుసు, ఒకే మతమో ఒకే ప్రాంతమో ఒకే ఆధిపత్యానికి చెందినటువంటి వర్గమో వాళ్లే మొత్తం భారతదేశాన్ని ఒకే ఒక ఏకశిలా సదృశ్యమైన దేశంగా మార్చడానికి ప్రయత్నిస్తున్న కాలంలో మనం ఉన్నాం. అట్లాంటి కాలంలో రచయిత అనేవాడు ఏం చేయాలి? రచయిత అనేవాడు తాలూకు పని నీతి సూత్రాలు వల్లించడం, పాఠాలు చెప్పడం లేదా ఉపన్యాసాలు ఇవ్వడం కాదు. రచయిత చేయవలసిన పని ఏమిటంటే ఉన్నది ఉన్నట్టుగా జీవితాన్ని చూడటం, మనుషుల్ని ప్రేమించడం, ముఖ్యంగా సాధారణ జీవితాన్ని. చెకోవ్ కథల్లో టాల్స్టాయ్కి చెకోవ్కి తేడా ఏమిటి, డాస్టోవెస్కీకి టాల్స్టాయ్కి చెకోవ్కి తేడా ఏమిటి? ఇప్పటి యువతరం మరి ఈ విషయాలు మాట్లాడుకుంటున్నా తెలియదు, కానీ ఒకప్పుడు మేము చదువుకునే రోజుల్లో, అంటే మేము సాహిత్యం చదువుకునే రోజుల్లో ఇవి చాలా ఒక సాయంకాలపు These were our primary occupations. ఏంటి చెకోవ్ గొప్పదనం ఏమిటి, టాల్స్టాయ్ ఎవరు గొప్పవాడు, ఈ ప్రశ్నలు అనమాట. టాల్స్టాయ్లో గొప్పదనం ఏమిటంటే టాల్స్టాయ్ దైనందిన జీవితాన్ని ఇతిహాసపూర్వకంగా చిత్రిస్తాడు, ఒక గ్రేట్ మ్యాగ్నిట్యూడ్లో చిత్రిస్తాడు అనమాట. చెకోవ్ ఒక ఇతిహాసాన్ని చాలా సాధారణమైనటువంటి ప్రమాణాలు చిత్రిస్తాడు. టాల్స్టాయ్ ఎవరినో ఒక మనిషి కొంచెం మాట్లాడుతుంటే అతను మన కళ్ళకు ఒక సేనాధిపతిలాగా, ఒక జార్ చక్రవర్తిలాగా, ఓ విప్లవకారుడిలాగా, ఒక అపురూపమైన ప్రేమికుడిలాగా కనబడతారన్నమాట. చెకోవ్ ఒక అపురూపమైన ప్రేమికుడినో, ఓ సేనాధిపతినో, ఓ చక్రవర్తినో చిత్రిస్తుంటే వాళ్ళు చాలా మామూలు మనుషులుగా, లోపభూయిష్టమైన మనుషులుగా, నిరాశాపూరితమైన పార్శ్వాలతోటి ఒరే అబ్బాయి ఇలా ఉన్నారా మనుషులు చూడండి అన్నట్టు కనబడుతుంది. అందుకని ఆయన ఒక మాట చెప్పాడు ఈనాటి సాహిత్యవేత్తలందరికీ కూడా. ఈనాటి ఇక్కడందరూ యువ సాహిత్యకారులు ఉన్నారు, అద్భుతమైన రచనలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ మాటలు అందరికీ ఉపయోగించే మాటలు. నాకైతే ఈ మాటలు చదివినప్పుడు నాకు చాలా ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. ఆయన ఇలా రాస్తున్నాడు, రెండు పేరాలు వినిపిస్తాను. ప్రత్యేక నైపుణ్యంతో పరిశీలించవలసిన సమస్యల్ని పరిష్కరించడం కళాకారుడి పని కాదు. తనకి అర్థం కాని విషయాలను అతడు నెత్తికెత్తుకోవడం సముచితం కాదు. ప్రత్యేక సమస్యల్ని పరిష్కరించడానికి మనకు ఆ రంగంలోనే విశేష కృషి చేసిన ప్రత్యేక నిపుణులు ఉన్నారు. రైతుల్ని ఎలా సంఘటితపరచాలి, పెట్టుబడిదారీ విధానం భవిష్యత్తు ఏమిటి, మద్యపాన దుష్పరిణామాలు, మనం ఎలాంటి బూట్లు వేసుకోవాలి, స్త్రీల సమస్యలు, ఇలాంటి విషయాల్లో తగిన నిర్ణయాలు తీసుకోవాల్సింది ఆయా రంగాల్లో నైపుణ్యం ఉన్నవాళ్ళు మాత్రమే. కళాకారుడు తనకి అర్థమైన విషయాల మీద మాత్రమే తీర్పులు ఇవ్వడానికి సాహసించాలి. కళాకారుడి పరిధి ప్రశ్నలు వేయటం కాదు, పరిష్కారాలు వెతకడం మాత్రమేనే. వాళ్ళు ఎప్పుడూ ఏ రచనలు చేయని వాళ్ళైనా అయి ఉండాలి, లేదా ఊహాశాలీనత అంటే ఏమిటో తెలియని వాళ్ళైనా అయి ఉండాలి. కళాకారుడు అన్నిటికన్నా ముందు పరిశీలిస్తాడు, ఎంచుకుంటాడు, ఊహిస్తాడు, తన ఆలోచనల్ని ఒక పద్ధతిలో అమరుస్తాడు. ఇందులో అతడి ప్రతి ఒక్క పని వెనక ఒక ప్రశ్న ఉండి తీరుతుంది. ముందు అసలు తనను తాను ఏదో ఒక ప్రశ్న వేసుకోకుండా అతడు పైన చెప్పిన ఏ ఒక్క పని కూడా చెయ్యలేడు. కాబట్టి నేనేమంటానంటే మీరు రెండు విషయాల మధ్య పొరపడుతున్నారని. అవి ఒకటి సమస్యని పరిష్కరించడం, రెండోది సమస్యని సరిగ్గా అర్థం చేసుకోవడం. కళాకారుడు కోరుకోవాల్సింది రెండోది. ఇప్పుడు ఇక్కడ ఒక హృదయ నిపుణుడు ఉన్నారు. గుండెకి రక్త ప్రసారం ఎలా జరగాలి ఆయన పని, హృదయాలను ఎలా అర్థం చేసుకోవాలి మన పని.
రెండో ఇది చాలా ఇంకొక ముఖ్యమైన పేరా. చెకోవ్ గురించి మాట్లాడిన వాళ్ళు ఈ పేరా కోట్ చేస్తారు కాబట్టి నేను ఇంతకుముందు కోట్ చేశాను, మళ్ళీ ఎన్నిసార్లైనా కోట్ చేయించింది. నేను ఉదారవాదిని కాను, మార్పు నెమ్మదిగా క్రమానుగతంగా వస్తుందని వాదించేవాణ్ణి కాను, సన్యాసిని కాను, అలాగని ఉదాసీనవాదిని కాను. నేను ఒక స్వతంత్ర కళాకారుడిగా జీవించాలనుకునేవాడిని తప్ప మరేమీ కాను. దేవుడు నాకు అందుకు తగినంత శక్తిని ఇవ్వనందుకు చింతిస్తున్నాను. అసత్యాన్ని, హింసని వాటి సమస్త రూపాల్లో నేను ద్వేషిస్తాను. అసత్యాన్ని, హింసని నేను వాటి సమస్త రూపాల్లో ద్వేషిస్తాను. మఠాధిపతుల్ని ఎంతగా భరించలేనో వామపక్ష పాత్రికేయులు నొటోవిచ్, గ్రడోవ్స్కీలను కూడా అంతగానో భరించలేను. మూర్ఖత్వము, వివక్ష, కాలం చెల్లిన నీతి సూత్రాలు కేవలం వ్యాపారస్తుల ఇళ్లల్లోనూ పోలీస్ స్టేషన్లో మాత్రమే లేవు. అవి సైన్స్లోనూ సాహిత్యంలోనూ యువతరంలోనూ కూడా కనిపిస్తున్నాయి. అందుకనే పోలీసుల పట్ల కానీ, మాంస విక్రేతల పట్ల కానీ, శాస్త్రవేత్తల పట్ల కానీ, రచయితల పట్ల కానీ, లేదా యువతరం పట్ల కానీ నాకు ఏ ప్రత్యేక ఆసక్తి లేదు. ఎవరికైనా ట్యాగులు తగిలించడం, ముద్రలు వేయడం నా దృష్టిలో దురభిప్రాయాలతో సమానం. మానవ దేహం, ఆరోగ్యం, ప్రజ్ఞ, ప్రతిభ, మనుషుల్ని ఉత్తేజపరచగల స్ఫూర్తి, ప్రేమ, అపారమైన స్వేచ్ఛ, హింస నుంచి అబద్ధాల నుంచి విముక్తి, ఇవి మాత్రమే నా దృష్టిలో పవిత్రాతి పవిత్రమైన విషయాలు. హింస, కపటం రూపుదాల్చగల సమస్త రూపాల నుంచి విముక్తి కోసం నా అన్వేషణ. నేను నిజంగా గొప్ప కథకుడిగా రూపొందితే నేను అనుసరించే ప్రణాళిక వీటిని అన్వేషించడమే, చిత్రించడమే. అందుకని గోర్కి ఏమన్నాడంటే, చెకోవ్ కథలు చదువుతూ ఉంటే మనకి ఒక చాలా సజ్జనుడు, నిజాయితీపరుడు, ఒక నిర్మలుడు, సరళుడు, ఆయన రాసిన simple, truthful and honest being దగ్గర కూర్చున్న భావన కలుగుతుంది అన్నాడు. పటాటోపాలు, ఆడంబరాలు ఏమీ లేని ఒక చాలా సజ్జనుడు, సాధు స్వభావమైన మనిషి దగ్గర కూర్చున్న సంతోషం కలుగుతున్నాడు. అటువంటి ఈరోజు ప్రపంచంలో ఎంతమంది కథకులు, నోబెల్ ప్రైజ్ ఇచ్చిన కథకులు ఉన్నారు. ప్రతి ఒక్క కథకుడు తన గురువు ఎవరంటే చెకోవ్ అని చెప్తారు. అటువంటి కథకుల గురువు తాలూకు 150 కథల్ని నిస్వార్థంగా, థ్యాంక్లెస్గా తన డబ్బులు ఖర్చు పెట్టుకుని తెలుగులో తీసుకొచ్చిన కుమార్ కూనపరాజు గారిని ఒక వ్రతంలాగా, తపస్సులాగా, నోము పట్టినట్లుగా ఈ కథల్ని అనువదించిన అరుణాప్రసాద్ గారిని కూడా అభినందిస్తూ ధన్యవాదాలు.